లక్కీ, ఎటు వెళ్తున్నావు? స్కూల్కి వెళ్తున్నావా? సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు, స్కూల్ లేదు. స్కూల్ లేదు లక్కీ. మరి సమ్మర్ హాలిడేస్లో ఎట్లా వెళ్ళి చదువుకుంటావు? స్కూల్ ఓపెన్ అయినాక చదువుకోవాలి. స్కూల్ లేదు డాడీ, సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. మరి వాడెందుకు, తమ్ముడెందుకు? తమ్ముడు కూడా వస్తాడట్నా? అబ్బో, ఇక ఇద్దరు మొత్తం చదివిపోతారు కావచ్చు. సమ్మర్ హాలిడేస్లో స్కూలే లేదంటే ఇంకా తమ్ముడిని కూడా తీసుకొని పోతుందంట లక్కీ. చున్నీ ఎందుకు వేసుకున్నావు? మరి ఎండలో స్కూల్ పోవడం అవసరమా? స్కూల్ లేదని చెప్తే వినిపించుకోవా? చదువుకోవాలి లక్కీ, స్కూల్ ఓపెన్ అయినాక చదువుకోవాలి. సమ్మర్ హాలిడేస్లో ఎటు వెళ్తావు? ఏంటి? స్కూలు పోదు లక్కీ, సమ్మర్ హాలిడేస్ కదా. నువ్వు మొత్తం ఏదో చదివి చదువుల తల్లిగా ఉన్నావు, చదువుల తల్లి అవుతావా ఏమైనా? స్కూలే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు, డాడీకి ఫోన్ చేసి చెప్పాలా? బాక్స్ పెట్టాలి, అన్నం వండలే నేను. పెట్టాను పో. బిర్యానీ తింటావా? బిర్యానీ ఎక్కడుంది? స్కూల్ దగ్గర ఉందా? ఎవరు కొనిస్తారు నీకేమైనా? డాడీ డబ్బులు అడుక్కొని పోతావు స్కూల్కి? ఇస్తాడా? ఎంత అడుక్కుంటావు? 100 రూపీస్ అడుక్కుంటే మరి తమ్ముడికి నీకు సరిపోతుందా బిర్యానీ? వాడు కొంచెమే పెడతావా? మరి ఆకలి అవుతుందిగా పాపం.